ఈ ప్రపంచంలో మనకి మనశ్శాంతి కావాలంటే భగవంతుని నామస్మరణ ఒకటే. అది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే. ఈ మంత్రం ఒక మంత్రం కాదు, ఇది ఒక శక్తి. మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తీసేసి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది.
नाम सुख
టెంపుల్ వచ్చేసరికి మన జేకేఎస్ కాలేజ్ రోడ్ గుంటూరులో అయితే ఉంటుంది.
भजले राम नाम सुख धाम।
ఇక్కడ చూడండి, చిన్నపిల్లలకి కావాల్సిన పుస్తకాలు ఉన్నాయి. అండ్ శ్రీకృష్ణ అవతారాల గురించి, భగవద్గీత గురించి, పురాణాల గురించి అయితే పుస్తకాలు ఉన్నాయి.
तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम।
ఒకసారి విజిట్ చేయండి. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళ మీద యాభై ఐదు నెంబర్స్ ఉంటాయి. అంటే హరే కృష్ణ మంత్రం టూ టైమ్స్ చదవాలి, అంటే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదివినట్టు అనమాట.
भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम।
సో ఆ మంత్రం చదివిన తర్వాత టెంపుల్లోకి అయితే మనం వెళ్ళాలి. అంటే ఈ మంత్రం యొక్క ఉ- ఉద్దేశం ఏంటంటే దేవుడి దగ్గరగా మనం వెళ్తున్నాం అని అర్థం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా అయితే విష్ణుమూర్తి అవతారాన్ని అయితే ఇక్కడ ఉంచారండి. ఈ గుళ్ళో యొక్క ప్రాముఖ్యత ఏంటంటే కృష్ణుడు యొక్క లీలలు ఉంటాయి కదా, కృష్ణ యొక్క అవతారాలు, బలరాముడి గురించి అయితే డిస్ప్లే ఉంటుంది ఫొటోస్ రూపంలో.
संत समागम
చాలా అద్భుతంగా ఉంటుంది.
संत समागम संत समागम संत समागम करे निरंतर, संत समागम करे निरंतर।
చక్కగా కూర్చుని దేవుని గురించి మాట్లాడుకోవడానికి అయితే గార్డెన్ అయితే ఉంది. ఈ గార్డెన్ పక్కన అయితే మనము ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు.
जग से हो उपरा, जग से हो उपरात। ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे। मन होवे निष्काम मनवा, मन होवे निष्काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। राम नाम सुख, राम नाम सुख, राम नाम सुख धाम।